వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. నా దేవుని పని చేయటానికి నా ప్రాణం ఇంకా నాలో ఉంది, పైగా దేవుని సహాయము ఉంది. కాబట్టి ఇంక నా జీవితం అంతా ONLY FOR GOD.
ముందుగా ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు మనం మాట్లాడకపో మాట్లాడబోయే అంశం యేసుక్రీస్తు ప్రభువారు మూడు రాత్రింపగళ్ళు సమాధిలో ఉంచబడ్డారా లేదా ఉన్నారా? బేసిక్గా ఈ టాపిక్ మనం మాట్లాడితే అందరికి వచ్చే ఒక బేసిక్ ఆన్సర్ ఏంటి అని అంటే, లేదా బేసిక్ థాట్ ఏమన్నా ఏంటి అని అంటే, అఫ్కోర్స్ యేసుక్రీస్తు ప్రభువారు మూడు రాత్రింపగళ్ళు సమాధిలో ఉంచబడ్డారు, సమాధిలో ఉన్నారంతే. కానీ ఒకసారి మనం అంశాన్ని క్లారిటీగా చూస్తే మూడు రాత్రింపగళ్ళు అని అక్కడ ఉంటుంది. ఇది అడిగితే సగం మంది క్రైస్తవులకే ఈ సత్యం తెలియదండి. కానీ ప్రియమైన దేవుని వారలారా, సువార్త అంటే ఏంటండి? ఒక పాపిని రక్షింపబడడానికి సువార్త ప్రకటించాలి అని బైబిల్లో ఉంటుంది. అది ఒకసారి మనం బైబిల్లో కనుక చూసినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం మూడవ వచనంలో చూస్తే, లేఖనముల ప్రకారంగా యేసుక్రీస్తు వారు మరణించి, లేఖనముల ప్రకారంగా సమాధి చేయబడి, లేఖనముల ప్రకారంగా పునరుద్ధానుడై లెగవడమే సువార్త అని అంటారు. కానీ అనేక మంది క్రైస్తవులకి ఈ సత్యం తెలియదండి. ఈ సత్యాన్ని నాశనం చేయడానికి, ఈ సత్యాన్ని దాచడానికి, తప్పు వైపుకు నడిపించడానికి ఈ కాలంలో అనేక మంది ప్రయత్నిస్తున్నారు. మరి ఇది ఇప్పటి నుంచి వచ్చిందా అని అడిగితే ఇది ఇప్పటి నుంచే కాదండి. యూదుల టైం నుండే ఈ తప్పుడు వార్తలు ప్రకటించడం కానివ్వండి, ఈ తప్పుడు బోధలు చేయడం కానివ్వండి వస్తూ ఉంది. ఒకసారి మనం బైబిల్లో చూస్తే చాలామంది యేసుక్రీస్తు వారు సిలువ వేయబడలేదని, సమాధిలో మూడు రాత్రింబగళ్ళు లేరని ఇలా అనేక మంది తప్పుడు బోధలు చేయడం మనం చూస్తూనే ఉంటాం. ఒకసారి మనం బైబిల్లో యూదులు యేసుక్రీస్తు వారిని ఏమన్నారో ఒకసారి చూద్దాం. ఒకసారి మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అరవై నాలుగు నుండి అరవై ఐదు వరకు మనం చూసినట్లయితే ప్రియులారా, యూదులు యేసుక్రీస్తు వారిని సిలువ వేయాలి సిలువ వేయాలని గోల్ చేసిన వాళ్ళు యేసుక్రీస్తు వారు మూడో దినం లెగుస్తారని చెప్పినప్పుడు వాళ్ళు యేసుక్రీస్తు గారిని ఒక మాట అనడం జరుగుతుంది. అదొకసారి మనం చూద్దాం.
మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అరవై రెండు అరవై మూడు. మరనాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతునొద్ద కూడి వచ్చి, అయ్యా, ఆ వంచకుడు, ఇక్కడ చూస్తే ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు మూడవ దినములై తరువాత నేను లేచుదనని చెప్పినది మాకు జ్ఞాపకమున్నది. ఇక్కడ అరవై మూడులో మనం చూస్తే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారిని వాళ్ళు ఏమని బోధిస్తున్నారు? వంచకుడు అని మాట్లాడుతున్నారు. దేవుని పక్షంగా ఈ లోకానికి మన కుమారు తన కుమారునిగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారిని ఆనాటి యూదులు ఏమని పిలుస్తున్నారండి? వంచకుడని. ఆయన ఈ లోకానికి వచ్చి సమృద్ధిగా మనకు అన్నీ ఇచ్చి మన పాపాల నిమిత్తం ఆయన సిలువ నొంది అన్నీ ప్రతీది మనకి చేసిన యేసుక్రీస్తు ప్రభువారిని వంచకుడని బోధిస్తున్నారు. ఆ కింద వచనాలు చూస్తే వాళ్ళు ఎక్కడ యేసుక్రీస్తు వారిని వాళ్ళు తన శిష్యులు ఎత్తుకొని వెళ్ళిపోతారని చెప్పి వాళ్ళు ఏమి ప్లాన్ చేసుకుంటున్నారో మన కింద వచనాల్లో చూస్తాం. ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం, అదే పక్కన వచ్చిన అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండు నుంచి పదిహేనవ వచనం వరకు మనం చూసినట్లయితే, వాళ్ళు యేసుక్రీస్తు వారిని ఎక్కడ వాళ్ళ శిష్యులు ఎత్తుకెళ్ళిపోతారని చెప్పేసి వాళ్ళందరూ పిలాతు వద్దకెళ్ళి తన సైన్యాన్ని కోరుకుంటారండి, ఆ సమాధిని భద్రపరచడానికి. అలాగే వాళ్ళు ఆ పిలాతు దగ్గరికి వెళ్ళి తన సైన్యాన్ని కావాలని కోరినప్పుడు పిలాతు ఎంతమందిని కావాలంటే అంతమంది తీసుకెళ్ళమని వాళ్ళకి చెప్పినప్పుడు, అయితే సైనికులు, రోమా సైన్యం అండి చాలా కఠినమైందండి. వాళ్ళు ఆ చేసే వాళ్ళ డ్యూటీస్ కానివ్వండి, వాళ్ళు చాలా కఠినంగా ఉంటారు వాళ్ళ వాళ్ళ డ్యూటీస్లో. సో వాళ్ళని సమాధిలో భద్రతగా ఉంచినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టే మూడో దినం వచ్చినప్పుడు ఆయన తెలుసు కదండి ఆ సిచ్యువేషన్ మనకంతా, దూత వచ్చి ఆ రాయిని తొలగించడం, యేసుక్రీస్తు వారు తిరిగి పరలోకానికి వెళ్ళడం, ఇదంతా మనం చిన్నప్పటి నుంచి నేర్చుకోవడం జరుగుతుంది. సో అలా వచ్చినప్పుడు ఆ సైనికులు యేసుక్రీస్తు వారి యొక్క గొప్ప వెలుగును చూడలేక మా మత్తులై కింద పడిపోతారండి. సో ఇలా ఈ జరిగిన సిచ్యువేషన్ అంద అంతా వాళ్ళలో ఒకరు వెళ్ళి ఇదంతా జరిగిన సిచ్యువేషన్ని అక్కడ వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళ సైనికులకి ఎలాగూ చేస్తారంటే, ఆ కింద వచనంలో మనం చూసినట్టయితే ఒకసారి మనం పదిహేనో వచనం చూస్తే, వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణములోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి. చెప్పాం కదండి, వాళ్ళు వచ్చి ఒకళ్ళు వాళ్ళతో చెప్పగా వారు పెద్దలతో కూడి ఒక ఆలోచన చేసి ఆ సైనికులకి చాలా ద్రవ్యం ఇచ్చి, మేము నిద్రపోచుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతన్ని ఎత్తుకొని పోయిరి అని చెప్ చెప్తారు. కానీ రోమా సైన్యం అండి అస్సలు ఒప్పుకోదు. ఆ సైనికులు వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. ఎందుకంటే రోమా సైన్యం చెప్పాం కదండి, రోమా సైన్యం అనేది చాలా కఠినమైన సైన్యం. ఇలా వాళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడు ఇంత కేర్లెస్గా బిహేవ్ చేస్తున్నారని రోమా సైన్యం వాళ్ళకి తెలిస్తే వాళ్ళకి మరణశిక్ష అనేది విధిస్తారు. సో కాబట్టి మొదట వాళ్ళు తీసుకోనని చెప్తారు. కానీ వాళ్ళు ఒక మాట ఒకసారి మనం పద్నాలుగు వచనం వచనంలో చూస్తే, ఇది అధిపతి చెప్పిన బడి చెప్పబడిన ఎడల మేము అతని నమ్ సమ్మతపరిచి మీకేమీ తొందరగా క తొందర కలగకుండా చేతుమని చెప్పిరి. అంటే మీకు ఏం కాదు, మేము మీ వాళ్ళతో మేము మాట్లాడుకుంటాం, మీకు ఏమీ ఇబ్బంది కలగకుండా మేము చూసుకుంటాం, మేము చెప్పమన్న రీతిగా మీరు చెప్పండి అని చెప్పి ఆనాడు రోమా సైన్యానికి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా తెలుసు కదండి, మాకు ఇంకేం కాదు అని అంటే డబ్బు ఆశిస్తే ఎవరైనా తీసుకుంటారు. సో అలాగూ వాళ్ళు వాళ్ళ ద్రవ్యాన్ని తీసుకొని ఆ కింద వచనం పదిహేనో వచనంలో చూస్తే, అప్పుడు వారు ఆ ద్రవ్యమును తీసుకొని తమకు బోధింపబడిన ప్రకారం చేసిరి. చెప్ సో ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంకా వీళ్ళు ఎట్లా ఎలాగైతే చెప్పారో వాళ్ళ శిష్యులు వచ్చి వాళ్ళని ఎత్తుకొని వెళ్ళిపోయారని చెప్పి చెప్పమన్న రీతిగానే ఆ సైనికు వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. చూసారా అండి, ఆ కాలంలో వాళ్ళు చెప్ వాళ్ళు ఆశించి డబ్బుకు చెప్పిన ఒక తప్పుడు వార్త ఈ కాలంలో కూడా అనేక మందికి సగం తెలియక తెలియకుండా సత్యాన్ని ఇలా తెలియకుండా పోతుందండి. సో అలాంటి తప్పుడు వార్తలు బోధించిన వాటిల్లో ఈరోజు మాట్లాడబోయే అంశమే యేసుక్రీస్తు ప్రభువారు మూడు రాత్రింబగళ్ళు సమాధిలో ఉంచబడ్డారా అని. సో ఇప్పుడు మనం ఆ తప్పుడు బోధన చేసిన అనేక వాటిల్లో అదో ఇప్పుడు మనం మాట్లాడబోయే అంశమే యేసుక్రీస్తు ప్రభువారు మూడు రాత్రింబగళ్ళు సమాధిలో ఉంచబడ్డారా. ఇప్పుడు ఈ జరిగిన సిచ్యువేషన్ అంతటినీ మనం బైబిల్లోనే కదండి చదివింది. మీకు ఒక విషయం చెప్పాలని నేను ఆశపడుతున్నాను ప్రియమైన వార్లరా. బైబిల్లో తలెత్తిన ప్రశ్నకి బైబిలే సమాధానం ఇస్తుంది. అందుకే ఇంగ్లీష్లో ఒక సెంటెన్స్ అంటాం, Bible answers to the Bible అని చెప్పేసి. అంటే బైబిల్లో తలెత్తిన ఒక ఏ ప్రశ్నకైనా బైబిలే అది సమాధానం ఇస్తుంది. మనం ఇతర పుస్తకాలు చూడాల్సిన అవసరం లేదండి. సో అందుకని ఇప్పుడు బైబిల్లో ఈ తలెత్తిన ఈ ప్రశ్నకి మనం బైబిల్ నుండే సమాధానం చూద్దాం. అసలు బేసిక్గా మనకి యేసుక్రీస్తు ప్రభువారు మూడు రాత్రింబగళ్ళు అసలు ఉన్నారా అండి?
మనకు తెలిసిన స్టోరీ ఏంటండి? శుక్రవారం చనిపోయారు, శనివారం సమాధిలో ఉంచబడ్డారు, ఆదివారం తిరిగి లేచి వెళ్ళిపోయారు. ఇదే కదండి బేసిక్, మనకు చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాం అదే కదండి. కానీ అసలు ఇక్కడ మరి అది తెలిసినప్పుడు మరి ఎందుకు క్వశ్చన్లో అంశంలో మనం మూడు రాత్రింబగళ్ళు అని మెయిన్గా మెన్షన్ చేసి ఉన్నామండి? అది తెలుసుకోవడం తెలియక చాలామంది క్రైస్తవులు అనేక సంఘాల్లో చాలామంది తప్పుడు బోధలు చేస్తున్నారండి. అలాంటి సత్యాన్ని తెలిపడానికే మా ఈ చిన్న ప్రయత్నం. సో అలాగూ వాళ్ళు చేసిన తప్పుడు బోధ ఆ తరువాత ఒకసారి మత్తయి మత్తయి రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుండి నలభై ఒకటో వచనం వరకు మనం చూస్తే, మత్తయి రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుండి నలభై ఒకటి వరకు. అప్పుడు శాస్త్రులను పరిసయ్యులను కొందరు, బోధకుడా, నీవు నీ వలన ఒక సూచక్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా, ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు యేసుక్రీస్తు వారిని యేసు మీరు ఒక మీ దగ్గర నుండి మేము ఒక సూచక్రియ కోరుతున్నాం, మీ సూచక్రియ ఒకటి మాకు చూపియండి అని అడుగుతారు. యేసుక్రీస్తు వారి సూచక్రియలు మనందరికి తెలిసినవే కదండి. రా నీటిని ద్రాక్షరసంగా మార్చడం, చనిపోయిన వారిని, ఇలా అనేక మంది ఆయన సూచక్రియలు తెలిసి వాళ్ళ వాళ్ళు ఏమంటున్నారండి, మీ సూచక్రియ ఒకటి మేము కోరుచున్నామని అంటున్నారు. కానీ ఆ కింద వచనంలో యేసుక్రీస్తు వారు ఏమని చెప్తారో చూడండి. ఆయన ఇట్లా ఆయనతో చెప్పగా యేసుక్రీస్తు వారు ఇట్లా నేను, వ్యభిచారులైన చెడ్డ తరము వార వారు సూచక్రియను అడుగుచున్నారా అని అడుగుతారు. మీరు నన్ను సూచక్రియలు అడుగుతున్నారా? ప్రవక్ ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒకరిని పోలికగా తీసుకొని మనకి ఆయన మూడు రాత్రింపగళ్ళు ఉన్నారని చెప్పేసి బైబిల్లో మనకు ఉంటుంది ప్రియమైన వార్లరా. ఒకసారి మనం ముప్పై తొమ్మిది చివర్లో చూసుకున్నట్లయితే, ప్రవక్త అయిన యోనా గూర్చి సూచక్రియ కానీ మరి ఏ సూచక్రియను వారికి అనుగ్రహింపబడదు అని అంటారు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు యోనాని పోలికగా తీసుకొని ఆయన ఒక చెప్తున్నారండి వాళ్ళకి. అది ఏంటో చూద్దాం. నలభై వచనంలో, యోనా మూడు రాత్రింపగళ్ళు తిమింగలము కడుపులో ఎలాగుండునో అలాగు మనుష్య కుమారుడు మూడు రాత్రింపగళ్ళు భూగర్భంలో ఉండును. మనందరికీ నోవాహు గారి స్టోరీ తెలిసిందే కదండి. మన సండే స్కూల్లో మనం నేర్చుకున్నాం. నినువే వెళ్ళమంటే తర్షీషుకు వెళ్తారు. దేవుడి మాట వినకుండా ఆయన వెళ్ళి ఆయన చాప కడుపులో ఉంటారు కదండి. అయితే యోనా గారు కూడా మూడు రాత్రింబగళ్ళు యో చాప తిమింగలమైన చాప కడుపులో ఉంటారు. అదే పోలికగా యేసుక్రీస్తు వారు తీసుకొని ఎలాగో యోనా చాప కడుపులో మూడు రాత్రింపగళ్ళు ఉన్నారో నేను అలాగా భూగర్భంలో మూడు రాత్రింపగళ్ళు ఉంటానని చెప్పి నలభై వచనంలో నలభై వచనంలో మనం చూడగలుగుతున్నాం. సో ఇలాగ యేసుక్రీస్తు ప్రభువారు మూడు రాత్రింపగళ్ళు ఉంటానని చెప్పారు. బైబిల్లో మనకి అది స్పష్టంగా తెలుస్తుంది, బైబిల్ ద్వారా మనం తెలుసుకున్నాం. మరి ఒక డౌట్ రేజ్ అవుతుంది, మూడు రాత్రింపగళ్ళు అన్నారు కదా, మరి మనకి ఒకసారి చూస్తే శుక్రవారం చనిపోయారు, శనివారం సమాధిలో ఉంచబడ్డారు, ఆదివారం తిరిగి లేచి వెళ్ళిపోయారు. మనం ఇదంతా చూస్తే మనకి శనివారం అనేది ఒక రాత్రి కనిపిస్తుంది. మరి మిగతా రెండు రాత్రులు లేదా మిగతా మూడు పగళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయో మనం ఒకసారి చూద్దాం. అంతకంటే ముందు అసలు మనకి ఒక రోజు ప్రారంభమయ్యే ముందు మనం నెక్స్ట్ డేకి వెళ్తున్నప్పుడు మనకి దేంట్లోకి ఎంటర్ అవుతామండి? జాగ్రత్తగా వినండి. రోజు అనేది మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఎలాగంటే ఇప్పుడు దీనికి ఉదాహరణ తీసుకుంటే, ఇప్పుడు మనం థర్టీ ఫస్ట్ నైట్ అందరం న్యూ ఇయర్ ముందుగా ట్వెల్వ్ కల్లా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అనగా థర్టీ ఫస్ట్ నైట్ అందరం మనం గ్యాదర్ అవుతాం. గ్యాదర్ అయ్యి పన్నెండు అవ్వగానే మనం new year celebration, new year wishes, greetings చెప్పుకుంటాం. సో ఏ ఎందుకు మనం చెప్పుకుంటాం అంటే పన్నెండు తర్వాత మనకి ఒక రోజు అనేది ప్రారంభం అవుతుంది. మరి ఆ రోజు ప్రారంభం అవుతుంది కదా, ఆ రోజు ప్రారంభం అయ్యేటప్పుడు మనకి అది రాత్రి ఉంటుందా పగలు ఉంటుందా? రాత్రి ఉంటుందండి. అందుకే మనం మనకి రోజు అనేది ఒక రోజు ప్రారంభం అవ్వాలంటే, మనం ఒక రోజులోనికి వెళ్ళాలంటే మనకి రాత్రి ఫస్ట్ మొదలవుతుంది. ఎందుకు రాత్రి ఎందుకు మొదలవుతుందంటే ఒకటి నుంచి తెల్లవారుజామున ఆరు వరకు మనకి ఏ సమయం అండి? రాత్రి సమయంగా. ఒకవేళ పగలు అని అంటే పగలు రా పగలంటే సూర్యుడు రావాలిగా, సూర్యుడు రాడు, రాత్రే కదా. అంటే ఆ రోజు డేట్ చేంజ్ అయిపోతుంది. ఆ రోజు డేట్ అనేది సగం రాత్రి ఆ డేట్లో అయిపోతుంది. ఇదంతా కాదండి అసలు మనకి రోజుకి ఎన్ని గంటలు ఉంటాయి? ఇరవై నాలుగు గంటలు. అది ఎలాగ డివైడ్ అవుతుందండి? పన్నెండు పగలు, పన్నెండు గంటలు రాత్రి. పన్నెండు పగలు చూద్దామండి ఫస్ట్. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మనకి పన్నెండు గంటలు పగలు వచ్చేస్తుంది. మరి పన్నెండు గంటలు ఇప్పుడు రా రాత్రి రావాలంటే మనకి అదే సాయంత్రం ఆరు నుంచి తెల్లవారుజామున ఆరు వరకు లెక్కేసుకుంటే అప్పుడు మనం న్యూ ఇయర్ విషెస్ తెల్లవారుజామున ఆరింటికి కదండి చెప్పుకోవాలి. పన్నెండు తర్వాత ఎందుకు చెప్పుకుంటున్నాం? చెప్పుకోవాలంటే మరి ఆరు నుంచి తెల్లవారు ఆరు వరకు మనం పన్నెండు రాత్రి అయిపోయి ఇరవై నాలుగు గంటలు వచ్చేస్తే మనకు రోజు అయిపోతుంది. అంటే అప్పుడు కొత్త రోజు వస్తుంది. అప్పుడు కదండి మనం విషెస్ ఆరింటికి చెప్పుకోవాలి. మరి పన్నెండు తర్వాత ఎందుకు చెప్పుకుంటున్నాం? సో ఎలాగంటే అండి, ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు రోజుకు అన్నప్పుడు పన్నెండు గంటలు పగలతో మనకు ప్రాబ్లం లేదండి. ఈ రాత్రితోనే మనకు ప్రాబ్లం. ఈ రాత్రి అనేది పన్నెండు గంటలు రెండుగా డివైడ్ అయి ఉంటాయి. అంటే ఒకటి ఆరు గంటలుగా, ఒకటి ఆరు గంటలుగా. ఈ ఆరు గంటలు అనేది మనకు ఉదయాన్నే వచ్చేస్తుందండి. ఉదయాన్నే అంటే ఒక రోజు మనకి ప్రారంభం అయ్యేది రాత్రితో.
అంటే ఆరు గంటలు రాత్రితో మనకు ప్రారంభం అవుతుంది. అక్కడ ఒక ఆరు గంటలు అయిపోతుంది, తర్వాత ఒక పన్నెండు గంటలు పగలు అయిపోతుంది. ఇంకా మిగతా ఈ ఆరు నుండి పన్నెండు వరకు రాత్రి అయిపోతుంది. అంటే అక్కడితో ఇరవై నాలుగు గంటలు అయిపోతుంది ప్రియమైన వారలారా. ఇప్పుడు ఇది అర్థమైతే ముందు మీకు అసలు ఇప్పుడు మూడు రాత్రింబగలు చూసుకుందాం. ముందు అసలు యేసుక్రీస్తు ప్రభువారు మూడు రాత్రింబగలు ఎలా అసలు ఎలాగ లెక్కేశారు, మూడు రాత్రింబగలు లేదా ఈ అంశం మూడు రాత్రింబగలు ఎలాగొచ్చిందో నేను మీకు ఒక క్లారిటీ ఇస్తాను. పగలు గురించి చూసుకుందాం. శుక్రవారం ఆయన సిలువ వేయబడింది, పగలే కదండి, మధ్యాహ్నం ఆ సమయమే కదండి. సో అప్పుడు అక్కడ ఒక పగలు అయిపోయింది. శనివారం సమాధిలో ఉంచబడ్డారు, అక్కడ ఇంకొక పగలు అయిపోయింది. ఆదివారం ఇంకొక పగలు అయిపోయింది, ఆయన తిరిగి లేచి వెళ్ళడం. తెల్లవారుజామున అనగానే మనకి పగలే కదండి. సో తిరిగి ఒకవేళ మీకు తె ఆ యేసుక్రీస్తు ప్రభువారు తెల్లవారుజామున లేచారా లేదా అదొక చిన్న క్లారిఫికేషన్ ఉంటే మీరు ఒకసారి మార్కు రాసిన సువార్త పదహారు అధ్యాయం తొమ్మిదో వచన తొమ్మిది పది వచనాల్లో మీరు చూసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తెల్లవారుజామునే లేచి తిరిగి పరలో తిరిగి పునరుద్ధానుడే లేచి వెళ్తారని అక్కడ బైబిల్లో ఉంటుందండి. సో అక్కడ అక్కడితో మనకి మూడు పగళ్ళు అయిపోయినాయి. శుక్రవారం ఒక పగలు, చనిపోయే సిలువ వేయబడినప్పుడు ఒక పగలు, సమాధిలో ఉంచబడినప్పుడు ఒక పగలు, ఆదివారం తిరిగి లేచి వెళ్ళినప్పుడు ఇంకొక పగలు. ఇప్పుడు ఈ పగలతో ప్రాబ్లం లేదు, రాత్రి ఎలాగొచ్చిందో మనం ఇప్పుడు చూద్దాం. శుక్రవారం రాత్రి ఒక ఒక రాత్రి అండి. శనివారం సమాధిలో ఉంచబడ్డారు కదా, అప్పుడు ఇంకొక రాత్రి. ఇప్పుడు మరి ఇప్పుడు ఇంక మూడవ రాత్రి ఎక్కడి నుండి వచ్చింది? మనం ఇందాకలు చెప్పుకున్నట్టు మనకి ఒక రోజు అనేది ఎప్పుడు ప్రారంభమవుతుంది? రాత్రి ప్రారంభమవుతుంది. కాబట్టి అక్కడ ఒకటి నుండి ఆయన తిరిగి లేచి వెళ్ళే వరకు చీకటిగానే ఉంటుంది కాబట్టి అక్కడ ఒక రాత్రి అయిపోతుంది. ఇలాగా యేసుక్రీస్తు ప్రభువారు మూడు రాత్రి మూడు పగలు సమాధిలో ఉన్నారు. ఈ సత్యాన్ని తెలియక అనేక మంది తప్పుడు బోధలు చేయడం, తప్పుడు మాటలు మాట్లాడడం, తప్పుడు ప్రచారాలు చేయడం మనం అనేక సంఘాల్లో మనం చూస్తున్నాం ప్రియమైన వారలారా. సో అలాగూ ఈ సత్యాన్ని తెలుసుకొని ఈ సత్య ఈ సత్యాన్ని తెలిపి ఆత్మ ఆత్మల్ని మీరు రక్షించేవారుగా ఉండేలాగా మీరు ఉంటారని భావిస్తూ మనం ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చండి. మరి మూడు రాత్రులు మూడు పగలు అన్నారు కదా, కానీ యేసుక్రీస్తు ప్రభువారు మూడు పూర్తి రాత్రి పగలు అనలా. అప్పుడు మనం ఇప్పుడు ఏం చేసామంటే ఒక రాత్రిని సగమే మనం క్యాలిక్యులేట్ చేసాం, అంటే ఆరు గంటలనే మనం తీసుకోవడం జరిగింది. ఇంకొక ఆరు గంటలు మనం లెక్కించలేదు, ఒక ఆరు గంటలనే తీసుకో తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మూడు పూర్తి రాత్రింబగలు అనలేదండి, మూడు రాత్రింబగలు అన్నారు. అందుకే ఆయన యోనా గారి పోలిక చొప్పున ఆయన చెప్పడం జరిగింది. సో ఇలాగ మనం చూసుకుంటే మూడు రాత్రింబగలు మనకు వచ్చేసే కదండి. సో ఇది తెలియక అనేక మంది తప్పుడు బోధలు కానీ తప్పుడు ప్రచారాలు చేయడం మనకు జరుగుతుంది.
మరి మనం అలాగ ఉండక సత్యాన్ని తెలిపేవారుగా ఉండి ఆత్మను రక్షించేవారుగా మనం ఎప్పటికీ ఆయన పనిలో ఒక గొప్ప పాత్రునిగా మనం జీవించాలని, ఒక యూత్గా మనం యవనస్తులుగా యూదుల వలె తప్పుడు బోధలు మనం చేయక, వాళ్ళు ఆశించిన రీతిగా మనం ఆశించక, యేసుక్రీస్తు వారి కొరకే మనం బ్రతికే వారంగా ఆయన పనిలో గొప్ప పాత్రులుగా ఉండి ఆయన రాజ్యంకి మనం ఒక గొప్ప పేరు తెచ్చే బిడ్డలుగా మనం ఉండాలని ఆశపడుతూ ఈ నా మాటలు మీకు అర్థమైనాయి అని అనుకుంటూ, రోజుకనేది మనకి ఎన్ని గంటలు ఉండిద్దో చూద్దామండి. ఫస్ట్ రోజుకి మనకి ఎన్ని గంటలు అండి? ఇరవై నాలుగు గంటలు. ఆ ఇరవై నాలుగు గంటలు ఎలాగ డివైడ్ అవుతుంది? పన్నెండు గంటలు పగలు, పన్నెండు గంటలు రాత్రి. పగలు పక్కన పెడితే రాత్రి అనేది మళ్ళీ రెండుగా డివైడ్ అవుతుంది. అంటే ఆరు గంటలు ఆరు గంటలుగా. ఈ ఆరు గంటలు ఆరు గంటలు ఎలా వస్తుంది అని అంటే, డేట్ తర్వాత నుంచి ఒకటి నుండి ఉదయం ఆరు వరకు మనకి ఒక ఆరు గంటలు రాత్రి అనేది వచ్చేస్తుంది. ట్వెల్వ్ టు సిక్స్ వరకు మనకు ఒక రాత్రి అనేది సగం రాత్రి అయిపోతుంది, అంటే సిక్స్. ఇంకొక ఆరు గంటలు ఎప్పుడు వస్తుందంటే ఈ ఆరు నుండి పన్నెండు వరకు అక్కడ ఇంకొక సిక్స్ అయిపోతుంది. ఇలా పన్నెండు గంటలు రాత్రి, పన్నెండు గంటలు పగలు అనేది మనకి అయిపోతుంది. సో ఈ ప్రకారంగా మనం చూసుకుంటే యేసుక్రీస్తు వారు మూడు రాత్రి మూడు రాత్రి మూడు పగళ్ళు ఎలా ఉన్నారో చూద్దాం. ముందు మూడు రా ముందు మూడు పగళ్ళు చూద్దామండి. సమాధి వేయబడిన సిలువ వేయబడిన రోజు అంటే శుక్రవారం అనేది ఒక పగలు. శనివారం సమాధిలో ఉంచబడ్డారు, అప్పుడు ఇంకో రెండు పగలు. ఆదివారం తెల్లవారుజామునే లెగుస్తారు, అప్పుడు ఇంకొక పగలు. దీంతో మూడు పగలు అనేది మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం రూ మూడు రాత్రులు కనుక చూస్తే శుక్రవారం సాయంత్రం ఆరు ఆ టైంకి యేసుక్రీస్తు వారిని సమాధిలో కప్ ఉంచుతారు, అక్కడ ఒక రాత్రి. నెక్స్ట్ శనివారం అంతా ఆయన సమాధిలో ఉంటారు, అక్కడ ఇంకొక రాత్రి. నెక్స్ట్ ఆదివారం మనం ఇందాక చెప్పుకున్నట్టు పన్నెండు నుంచి ఆరు వరకు మనకి సగం రాత్రి అనేది అయిపోతుంది కదండి. ఆ ఆదివారం రాత్రి ఒక ఇంకొక రాత్రి. సో ఇలాగా యేసుక్రీస్తు వారు మూడు రాత్రి మూడు పగలు సమాధిలో ఉంచబడ్డారు. డబ్బును ఆశించి తప్పుడు బోధలు మాత్రం చేయకండి. ఈ నా మాటలు మీకు అర్థమైనవి అని ఆశపడుతూ ఒక చిన్ని ప్రార్థనతో మనం ముగించుకుందామండి. ప్రార్థన. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, ఈ గొప్ప ఒక చిన్ని మాటలు నీ గురించి తెలిసిన మా సత్యాన్ని మేము తెలుపడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని నిమిత్తమై నీకే వేలాది వందనాలు తండ్రి. అర్హత లేని నాకు ఇలాంటి గొప్ప అవకాశాన్ని దయచేసి మీ గురించి కొన్ని మాటలు తెలియని అనేకులకి చెప్పే భాగ్యాన్ని నాకు అనుగ్రహించారు. అది వాళ్ళు ఆలోచింపజేసేలాగా ఉండేటట్లు సహాయం దయచేయమని, అనేక మందిని వారు రక్షించే రీతిగా వాళ్ళని మార్చమని నా ఈ చిన్ని ప్రయత్నాన్ని వాళ్ళు అర్థం చేసుకుంటారని భావిస్తూ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.